Nalgonda జిల్లా చిట్యాల మండలంలో దారుణం జరిగింది. పిట్టంపల్లి గ్రామ శివారులోని సర్వే నెంబరు మూడు వందల తొంభై ఆరు నారగుట్ట సమీపంలో భారీగా కెమికల్ సంచులను వదిలి వెళ్లారు గుర్తు తెలియని వ్యక్తులు. ఆ కెమికల్ పౌడర్ తిని తొమ్మిది గొర్రెలు మృతి చెందగా యాభైకి పైగా గొర్రెలు అస్వస్థతకు గురయ్యాయి. ఈ సంఘటన స్థలానికి చేరుకుని అస్వస్థతకు గురైన గొర్రెలకు వెటర్నరీ డాక్టర్లు చికిత్స చేస్తున్నారు. బహిరంగ ప్రదేశాల్లో బస్తాలలో కెమికల్ పౌడర్ని పారబోసిన వ్యక్తులను గుర్తించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
గ్రామం పిట్టంపల్లి, గొర్రెలు మేపుతాం. ఇక్కడ పది సంవత్సరాలకి మేపుతున్నాం. ఇక్కడ చుట్టూ ఫార్మా కంపెనీలు ఉంటాయి. ఇక్కడ మూటలు వేసిపోయారు అన్ని దేశంతో. మేము చూడలేదు. అవి వచ్చి గొర్రెలు దీని మీద పడి మొత్తం తినడం జరిగింది. తొమ్మిది గొర్రెల దాకా చనిపోయాయి. కత్తిమ్మ బాయిలు వేసినాం. ఒక గొర్రె దొడ్లో ఉంది. సగం గొర్రెల దాకా నువ్వడ్డాయి. మొత్తం సుస్థ అయిపోయాయి. పశువుల అధికారులు వచ్చి ట్రీట్మెంట్ చేశారు. ఇక్కడ చూసారకు ట్రీట్మెంట్ అందిస్తున్నారు. పది గొర్రెల దాకా చచ్చిపోయాయి. రెండు లక్షల నష్టపరిహారం జరిగింది. కతిమ్మ గొర్రెలు కూడా మొత్తం సుస్థ అయిపోయాయి. వాటి మీద కూడా నమ్మకం లేకపోయింది. కంపెనీలకి వెళ్ళి చుట్టూ ఎన్నిసార్లు చెప్పినా ఇట్లనే కుప్పలు తెచ్చేసి పోస్తున్నారు. ఎన్నిసార్లు తెచ్చినా స్పందించడం లేదు. కనీసం ఎప్పుడన్నా అదుపులో తీసుకోవాలని కోరుతున్నాం.
పిట్టంపల్లి లింగే ఈ గుట్టకు డస్ట్ పోసినట్టు ఊరు మూడు వందలు దాకా అన్ని తిన్నాయి. రెండు వందల గొర్రెలు పడ్డాయి. మరి ఎవరు పోసిర్రు, ఏడార్లు పోసిర్రు. మరి ఒక దయచేసి అందరూ మీరు ఏమన్నా సహకరించారు పోయకుండా లోపలనే డిక్లేర్ చేసుకోవాలి. మరి ఇట్లా బాధ మూగ జీవాలు తెస్తే ఎట్లా సార్? మరి ఇది మీరే దయచేసి ఎవరైనా చేస్తే చూసి మీకు ఫిర్యాదు చేస్తాం. వంద పోయినా రెండు వందల పోయినా దాన్ని పడ్డాయి. ఇప్పుడు పిట్టంపల్లి గాల్లో గిల్లు చూపిస్తే ఈడియో తీసారు, డాక్టర్లు వచ్చారు, హెల్మెట్ డాక్టర్లు వచ్చారు. సూదులు వేస్తున్నాం, స్థానిక ఇవన్నీ వేస్తున్నాం, అవి కంట్రోల్ అవుతలేవు. అవి నాలుగైతే ఇక ఎంత పన్నెండు వేలకు పదిహేను వేలకు ఒక గొర్రె పోతుంది, పోతూనే ఉండాలి.
నా పేరు గుర్ర వెంకటేశం వెలిమినేడు. ఇక్కడ త్రీ నైంటీ సిక్స్ పక్కన గుట్టకు వ్యర్థ పదార్థాలు పారిశ్రామిక కంపెనీల నుంచి తెచ్చి వ్యర్థ పదార్థాలు ఓ టిప్పర్లు తీసి అంతా డంపింగ్ చేసిర్రు. ఆ పక్కన ఉన్న నీళ్ళు చెట్లు మొత్తం ఎండిపోయినాయి. ఈ వాస్తవానికి మూగజీవాలు మెట్టు లింగయ్య అనే వ్యక్తి ఆయన జీవాలు అక్కడ తీసుకుపోయి మేపిరు. నిన్న మొన్న మేపేసరికల్లా కొద్దిగా ఈ ప్రాబ్లం అయ్యి మెత్త గొర్రెలు మొత్తం నాలుగు చచ్చిపోయినాయి. ఇప్పుడు అంతా సీరియస్గా ఉన్నాయి. మొత్తం మూడు వందల పైన చిలుకుంటాయి ఆయన గొర్రెలు. ఇప్పుడు ఆల్రెడీ నాలుగైదు చచ్చిపోయినాయి. ఇప్పుడు ఒక వంద గొర్రెలు సీరియస్గా ఉన్నాయి. మేము ట్రీట్మెంట్ చేస్తున్నాం. ఇక్కడ పశు వైద్యశాల నుంచి, ఎలిమినేట్ పశు వైద్యశాల నుంచి శ్రీనివాసరావు సార్ వచ్చారు. మేము పై అధిక పై అధికారులకు కూడా తెలియజేసాం. మేము ట్రీట్మెంట్ చేస్తున్నాం. దయచేసి అందరూ ఈ చర్యని కొద్దిగా వాళ్ళకు రైతుకు సాయం చేయగలని కోరుతున్నాం.